పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని అల్వాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మండపంలో Anti Corruption Foundation of India ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా Anti Corruption Foundation of India executive మెంబర్లు శంకర్, సునీత, ప్రకాష్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, నిండు ప్రాణం నిలబెట్టడానికి రక్తదానం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. యువతతో పాటు ఆరోగ్యంగా ఉన్న 50 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని చేసి ఆపదలో ఉన్న వారిని ఆదుకునే విధంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
నమస్తే అండి. ఈ సంస్థను యాంటీ కరప్షన్ బ్యూరో సంస్థను స్థాపించిన ముందుగా అమీర్ మాలిక్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప సంస్థను ఇక్కడ మన హైదరాబాద్లో స్థాపించడం అనేది మనందరికీ గొప్ప విషయము. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతోమంది కూడా తెలియకుండా వారు గృహహింసలకు పాల్పడుతున్నారు. అలాగే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక ఆఫీసులో కానీ, అంటే కార్పొరేట్స్లో కానీ, నార్మల్ జాబ్ చేసే వాళ్ళు కూడా అంటే బయటికి చెప్పుకోలేని సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అంటే ఇది ఎవరికైనా చెప్తే ఏమన్నా అవుతుందా అనే ఫీలింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అలాగే హౌస్ హెరాస్మెంట్స్ కానీ, డౌరీ హెరాస్మెంట్స్ కానీ ఏమున్నా సరే, అంటే ఇక్కడ లీగల్గా మాత్రమే చేయబడతాయి, ఇల్లీగల్గా మాత్రం చేయబడవు. లేడీస్ అయినా సరే జెంట్స్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని మళ్ళీ రిటర్న్గా వచ్చి మాకు ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం న్యాయం జరగదు. వాళ్ళ ప్రాబ్లం ఎలా ఉండాలంటే జెన్యూనిటీ ఉండాలి. అంటే వాళ్ళకి మేము సంపూర్ణ న్యాయం చేసేలాగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మా నుండి యాంటీ కరప్షన్ ఫౌండేషన్ ద్వారా తప్పకుండా న్యాయం జరుగుతుంది. అలాగే ఎక్కడ యాంటీ కరప్షన్ మీకు అనిపించినా సరే మా నెంబర్ని సంప్రదించవచ్చు. మాకు కాంటాక్ట్ చేసినట్లయితే మీ ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ అన్నీ సాల్వ్ చేయబడతాయి. ముఖ్యంగా మహిళలకు ఇది మేము మహిళా వింగ్ నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలందరికీ కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ఆదర్శంగా, అలాగే ఒక అండగా ఈ సంస్థ నిలబడాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఈ సంస్థను స్థాపించిన అమీర్ మాలిక్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
నమస్తే అండి.
Okay, yeah.
నమస్తే అండి. నా పేరు మహ్యరాజ్ యాదవ్. నేను తెలంగాణ ఉమెన్ సెల్ ప్రెసిడెంట్ని. ఏసీఎఫ్ఐ ఫౌండేషన్ అంటే Anti Corruption Foundation of India అనేది గత 20 సంవత్సరాలుగా ఉంది. సో ఈ ఫౌండేషన్ తరఫున మనం చాలామందికి క్యాంటీన్స్ అంటే పేదవాళ్ళకి క్యాంటీన్స్, అలాగే ఉచిత వైద్య అది కూడా మేము అందించాము. మరి వైద్య చికిత్సలు అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, వృద్ధులకి, మళ్ళీ కొన్ని స్లమ్ ఏరియాస్లో కూడా మేము హెల్త్ క్యాంప్స్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఫుడ్ డొనేషన్ కానీ, ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఫుడ్ డొనేషన్ కూడా మేము చేసాము చాలాసార్లు. సో గత 20 సంవత్సరాలుగా సేవా దృక్పథంలో ముందున్నది. అలాగే ఈరోజు పోలీస్ కమెమొరేషన్ డే కాబట్టి మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది రెడ్ క్రాస్ సొసైటీ వారి తరఫు నుంచి. సో మా టీమ్ హెడ్ వచ్చేసి ఎమి మాలిక్ ఉన్నారు. అలాగే మా హెడ్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. సో మేము ఇంకా ముందు ఇంకా చాలా సర్వీసులు అందించే దాంట్లో ఉన్నాము. అందరం కలిసి ఉమెన్స్ టీమ్ కానీ, లేకుంటే ఇక్కడ ఉన్న మన లోకల్ టీమ్స్ కానీ అన్నీ మనకు సపోర్ట్గా ఉన్నాయి. హెల్త్ పరంగా మాత్రం చాలా సేవలు అందించబోతున్నాం ముందు ముందు. Thank you అండి.
నా పేరు మనీషా. నేను యాంటీ కరప్షన్ మెంబర్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. అండ్ ఇవాళ మా అక్క మహ్యరాజ్ గారు ఉమెన్ సెల్ ప్రెసిడెంట్ తరఫు నుంచి, ప్లస్ మా యాంటీ కరప్షన్ ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఈ రెడ్ క్రాస్ వాళ్ళ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నట్టు ఆర్గనైజ్ చేశాము. అది కూడా ఏంటంటే పోలీస్ దినోత్సవము సందర్భంలో ఇది ఆర్గనైజ్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇలానే ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి అని, అండ్ ఇంకెన్నో సేవలు ఈ ఫౌండేషన్ ద్వారా సొసైటీకి అందించాలనేసి కోరుకుంటున్నాము. Thank you.